అందరికీ నమస్కారం. ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్నాను నేను ఇప్పుడు. పొద్దున్న నేను అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పటికీ ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు మారినారు. ప్రతి ఒక్కసారి కూడా నేను వాళ్ళతో కూర్చొని ఎప్పటికప్పుడు సమీక్షించేవాడిని, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది. అలాగే రైటర్స్ ఉన్నారు ఇక్కడ, డాక్యుమెంట్ ప్రిపేర్ చేసేవాళ్ళు, రైటర్లు అందరూ కూడా ఉన్నారు. వీళ్ళతో కూడా తరచుగా నేను కూర్చుంటూ ఉంటాను. గతంలో ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్ని అడ్డం పెట్టుకొని ఎన్నో అక్రమాలు జరిగినాయి, ఎన్నో ఇబ్బందులైనాయి. వీడిని ఎలా సరిచేయాలని ఎంతో కాలంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ మీకు అందరికీ తెలుసు, రీసెంట్ వరకు కూడా చాలామంది నా దగ్గరకు వస్తారు, సార్ నా ఆస్తులు డబుల్ రిజిస్ట్రేషన్లు అయినాయి, నాకు రిజిస్ట్రేషన్ చేసినారు, ఇంకొకరికి కూడా రిజిస్ట్రేషన్ చేశారండి. ఏమండి నా రిజిస్ట్రేషన్ మీద మాకు అన్నదమ్ముల గొడవలు ఉన్నాయి, దానిని పేరు మార్చారు, సర్వే నెంబర్లు మార్చి రిజిస్ట్రేషన్ చేశారండి. ఏమండి అది మార్చేశారు, ఇది మార్చేశారు, రిజిస్ట్రేషన్లు చేశారండి. మా ప్రాపర్టీస్ని ఈ ఊర్లో కాదండి, వేరే ఊర్లో ఎక్కడో రిజిస్ట్రేషన్ చేశారండి అని లబోదిబోం అనేటువంటి ఆదోని ప్రజలు ఎంతో మంది నన్ను కలుస్తూ ఉంటారు. వీళ్ళకందరికీ కూడా పరిష్కారం చూపాల్సిన అవసరం కూడా ఉంది. మంచిగా చెప్తా ఉన్నాము, కఠినంగా చెప్తా ఉన్నాం. ఆదోనిలో ఇటువంటి అక్రమాలు సహించను అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. అయినప్పటికి కూడా కొంత మెరుగవుతుంది, కానీ దీన్ని జీరోకు తేవాల్సిన అవసరం ఉంది. ఆదోనిని స్వచ్ఛమైన పట్టణంగా, సురక్షితమైన పట్టణంగా పట్టణంగా తీర్చిదిద్దాలనే ఆకాంక్షతో ఈరోజు నేను మరొక అడుగు ముందుకేస్తా ఉన్నాను. రోజుకు యావరేజ్గా యాభై నుంచి వంద రిజిస్ట్రేషన్లు జరుగుతాయి ఆదోని రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. అంటే నెలకి ఎన్ని అవుతాయో చూడండి, వేల సంఖ్యలో అవుతాయి. సంవత్సరానికి ఎన్ని అవుతాయో చెప్పండి, లక్షల సంఖ్యలో అవుతాయి. ఈ రకంగా ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ భారాన్ని చాలామంది అంటారు, సార్ అక్కడికి పోతే డబ్బులు ఇవ్వాల్సి వస్తా ఉంది సార్, డబ్బులు ఇస్తే కానీ జరగట్లేదండి. ఇవన్నీ ఆరోపణలు. నేను ఎప్పటికప్పుడు నేను వీళ్ళ అధికారుల్ని నేను అలర్ట్ చేస్తూ ఉంటాను. దయచేసి నేను ఎమ్మెల్యేగా ఉండగా ఇటువంటి ఆరోపణలు రావడానికి వీల్లేదు, తప్పు జరగడానికి వీల్లేదు అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. అందువల్లే ఈరోజు ఆదోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ని ఎటువంటి లంచాలు తీసుకోనటువంటి ఆఫీసుగా తీర్చిదిద్దబోతా ఉన్నాం. మీరు కరెక్ట్గానే వింటా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆదోనిలో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈ రోజు నుంచి ఒక్క రూపాయి కూడా లంచం ఎవరు తీసుకోరు. ఎవ్వరు కూడా, నేను ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవ్వరూ కూడా మీ రిజిస్ట్రేషన్కు సంబంధించినటువంటి ఫీజు ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి చలాన్లు తప్ప ఒక్క రూపాయి అదనంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే ఆ రకంగా మిమ్మల్ని డబ్బులు అడిగితే, ఎవరైనా సరే లంచం ఇవ్వమని అడిగితే, మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్తున్నాను, ఒకటి సున్నా ఆరు నాలుగు పది అరవై నాలుగు పది అరవై నాలుగు అనే నెంబర్కి ఫోన్ చేసి, ఇది నేరుగా యాంటీ కరప్షన్ బ్యూరోకి వెళ్తుంది, విజయవాడకి వెళ్తుంది. అక్కడ సమాచారం ఇస్తే అక్కడి నుంచి పూర్తి స్థాయిలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు, అన్ని రకాల చర్యలు తీసుకుంటారు. ఎవరైనా ధైర్యంగా ఏ సామాన్యుడైనా సరే, ఏ పల్లెటూరు వాళ్ళైనా సరే, పెద్దయినా పది అరవై నాలుగు నెంబర్ గుర్తు పెట్టుకోగలవా? ఎంత నెంబర్ చెప్పు?
పది అరవై నాలుగు.
చూసావా, ఒక మారుమూల మనిషి కూడా పది అరవై నాలుగు నెంబర్ని గుర్తు పెట్టుకోగలుగుతాడు. నీ కష్టం వచ్చినా నువ్వురా ఇట్లా, నీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా, ఎవరైనా ప్రభుత్వ అధికారి నీకు లంచం అడిగినా, లంచం ఇస్తే తప్ప పని చెయ్యనని చెప్పినా పది అరవై నాలుగు నెంబర్కు ఫోన్ చేయాలి.
అట్లే.
ఏ నెంబర్కు ఫోన్ చేయాలా?
పది ఇరవై నాలుగు అరవై నాలుగు
పది పది అరవై నాలుగు నెంబర్కి ఫోన్ చేస్తావా?
చేస్తాను.
నీ మొబైల్ నుంచి అయినా, చిన్న మొబైల్ నుంచి అయినా, పెద్ద మొబైల్ నుంచి అయినా సరే, ఎక్కడి నుంచి అయినా సరే ఈ ఫోన్ ఎత్తుతారు, నీకు న్యాయం చేస్తారు. సరేనా?
సరే.
వెళ్ళు. ఈ నెంబర్కు ఫోన్ చేసి, లేదా నాకు చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి ఎవరికైనా సరే చెప్పి మీ సమస్యల నుంచి బయటపడాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి కొంత సమయం ఇవ్వండి. నేను సబ్ రిజిస్టర్ గారితో కూర్చొని ఉన్నాను. ఆయన చెప్తా ఉన్నారు, సార్ హడావిడిగా వస్తారండి, రిజిస్ట్రేషన్ పేపర్లు ఇస్తారు, ఇప్పటికిప్పుడు మేము సంతకం పెట్టి వెళ్ళిపోవాలంటారు, దీనివల్ల కూడా పొరపాట్లు జరుగుతాయి. సమయం ఇస్తే కదా రికార్డులు వెరిఫై చేసుకోవడానికి, సమయం ఇస్తే కదా మేము అన్ని రికార్డులు చూసుకొని ఇది సరైందా కాదా చెప్పడానికి అని ఒకవైపున రికార్డు రాసేవాళ్ళు కానీ, డాక్యుమెంట్ రైటర్స్ కానీ, ఒక సబ్ రిజిస్ట్రార్ కానీ చెప్తా ఉన్నారు. నిజమేదా? అయ్యా, మీ పొలం అమ్ముతున్నారు, మీ ఇల్లు అమ్ముతా ఉన్నారు, కష్టపడి సంపాదించిన ఆస్తి లేదా ఇన్ని సంవత్సరాలు రూపాయి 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 కూడబెట్టుకుని మీరు పొలం కొంటా ఉన్నారు, ఆస్తి కొంటా ఉన్నారు. ఏమయ్యా, ఒక రోజు రెండు రోజుల సమయం ఉండదా మీ దగ్గర? నేరుగా వచ్చేసి గబగబా సంతకాలు పెట్టేసి ఎత్తుకొని వెళ్ళిపోవాలంటారా? నేను ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి అన్ని రికార్డులు కరెక్ట్గా చూసుకుని, అన్ని రికార్డులు కరెక్ట్గా పెట్టుకునే రిజిస్ట్రేషన్ ఆఫీస్కు రండి. రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఏదన్నా తేడా అనిపించినా, రైటర్లకు సంబంధించినటువంటి ఏమైనా తేడా అనిపించినా జాగ్రత్తగా చూసుకొని ఒకటి రెండు రోజులు ఉండి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా. లేకపోతే పొరపాట్లు జరిగే అవకాశం కూడా ఉంది.